కవయిత్రి ఆతుకూరి మొల్లమాంబ వీరు తెలుగు భాషకి చేసినటువంటి సేవ అమోఘమైనటువంటిది. ఉన్నటువంటి గ్రంథాలన్నీ కూడా పామరులు సంస్కృత భాషలో లేదా అతి క్లిష్టమైనటువంటి తెలుగు భాషలో ఉన్నటువంటి సందర్భంలో భాషని సరళీకృతం చేసి పండితులకే కాదు పామరులు కూడా అది పూర్తిగా అర్థమయ్యేటట్టు, అలాగే వారి జీవన విధానంలో వాడుకలో ఉన్నటువంటి భాషని ఉపయోగిస్తూ, అలాగే ఆ రోజు ఉన్నటువంటి సమకాలీన పరిస్థితుల్ని రామాయణ కథలోకి అన్వయించుకుంటూ ఈ మొల్ల రామాయణం వారు రాయడం జరిగింది. చాలామంది ఆ రోజుల్లో పండితులు ఈ రామాయణాన్ని కొన్ని సందర్భాల్లో చిన్నచూపు చూశారు. కానీ పామరులు ఎప్పుడు కూడా జనాభాలో 95-96% ఉన్నటువంటి సామాన్య ప్రజానీకం అందరూ కూడా ఆ యొక్క రామాయణాన్ని అత్యున్నతమైనటువంటి ఒక గ్రంథంగా ఆమోదిస్తూ వారి యొక్క దైనందిక జీవితంలో ఆ రామాయణం పూర్తిగా కలిసిపోయే విధంగా చేయటం జరిగింది. గ్రంథాన్ని రచించినటువంటి
ఆ డోర్ తెరిచి.
మొల్లగారు మన కడప జిల్లాలో గోపవరం గ్రామంలో నివసించినట్టు మనకి చారిత్రాత్మకమైనటువంటి ఆధారాలు మనకి రావటం, వాటన్నిటిని కూడా నిర్దిష్టంగా గుర్తించి వాటిని సంరక్షించుకోవడమే కాకుండా కవయిత్రి మొల్ల యొక్క జీవితాన్ని ఇప్పుడున్నటువంటి యువకులకి అలాగే ప్రజలకందరికీ కూడా తెలియజేస్తున్నటువంటి శ్రీ హనుమంతరావు గారిని సందర్భంగా అభినందిస్తూ, అలాగే వారి మొల్లగారి కవిత్వము లేకపోతే వారి రచనా శైలి లేకపోతే వారు రచించినటువంటి విధానం దానిపైన నాకు పూర్తిగా అవగాహన లేదు. అయినా కూడా మనలాంటి వాళ్ళందరికీ కూడా దాన్ని పరిచయం చేస్తూ ఆ కథా విధానంలో కానివ్వండి లేకపోతే వారు రచించినటువంటి విధానాన్ని మీ అందరికీ గుర్తు చేసినటువంటి శ్రీ రామారెడ్డి గారిని, ఇతర పెద్దలని అందరినీ కూడా మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, ఒకటి మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి, మన పుట్టిన ప్రాంతం లేదా మన పుట్టినటువంటి కులం, మన పుట్టినటువంటి కుటుంబం ఎన్ని ఏదైనా కావచ్చు, కానీ ఒక వ్యక్తికి ఏదైనా ఒక సాధించాలన్నటువంటి ఆలోచన ఉంటే ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా, అలాగే సామాజిక పరంగా కూడా ఆడపిల్లని చదివించటం అనేది చాలా ఇప్పుడు కూడా చాలా ఇళ్లలో దాన్ని ఒక నెగటివ్ అంశంగానే చూస్తున్నటువంటి విధానంలో సుమారుగా 500 సంవత్సరాల క్రితమే శ్రీమతి మొల్లగారి ఆలోచన ఏదైతే ఉందో దాన్ని గుర్తించి వాళ్ళ వాళ్ళ తండ్రి ఆవిడికి విద్యాబుద్ధులు, అలాగే వారికి కావలసినటువంటి గురువుల దగ్గర చదువుకునే అవకాశాన్ని కల్పించడం అనేది చాలా అభినందనీయం. అటువంటి క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో కూడా సమాజానికి, ముఖ్యంగా ఆ రోజు ఉన్నటువంటి సమాజంలో ఒకటి పురుషులు తప్పించి స్త్రీలు వేదాలు చదవకూడదు అనేటువంటి ఒక తీవ్రమైనటువంటి డిస్క్రిమినేషన్ ఉన్నటువంటి సందర్భంలో కులాలను పక్కన పెట్టి, కులం అనేది అది ఒక ముఖ్యమైన ఇంకొక ముఖ్యమైనటువంటి ఒక సామాజిక అంశంగా కూడా ఉన్నా కూడా, ఈవెన్ ఆడపిల్లగా కూడా వాటన్నిటినీ కూడా అధిగమించి వారు ఆ అద్భుతమైనటువంటి గ్రంథాన్ని రాయటమే కాకుండా మనకు అందుబాటులో ఉన్నటువంటి చరిత్రకారులు చెప్పేది ఆవిడ రాసినటువంటి ఈ కవిత్వానికి కానీ గ్రంథానికి కానీ గుర్తించి రాయలవారు ఆవిడ్ని సన్మానించాలి అనేటువంటి సందర్భంలో రాయల కోర్టులో వారు చదివినటువంటి ఈ యొక్క కవిత్వాలు కానీ లేకపోతే కథలు కానీ అక్కడ ఉన్నటువంటి వారు చాలా హేళనగా, అంటే ఏదైనా కవిత్వం కానీ లేకపోతే ఏదైనా భాష ఉంది అంటే అది కేవలం సంస్కృతం మాత్రమే, సంస్కృతంలో మాట్లాడేవారే నిజమైనటువంటి తెలివితేటలు ఉన్నటువంటి వారు లేకపోతే పెద్దవాళ్ళు అనేటువంటి ఒక న్యూనభావం ఉన్నటువంటి రోజుల్లో అచ్చమైనటువంటి తెలుగులో పామర్లకి కూడా పూర్తిగా అర్థమయ్యేటట్టు రాసినటువంటి కవయిత్రి గారిని ఆ రోజు రాయలు గారు అందరినీ కూడా పక్కన పెట్టి వారికి సన్మానించి ఒక సముచిత స్థానాన్ని కల్పించారు అని చెప్పేసి మనకి కొంతమంది చరిత్రకారులు చెప్తూ ఉన్నారు. సో అటువంటి క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో సమాజం పూర్తిగా పురుషాధిక్యంలో ఉన్నటువంటి సమయంలో లేదా అగ్రకులాల యొక్క కేవలం కొన్ని అగ్రకులాల యొక్క ఆధిపత్యంలో ఉన్నటువంటి సందర్భంలో వారు ఈ నిజమైనటువంటి పట్టుదలతోటి, స్ఫూర్తితోటి ఈ యొక్క రామాయణాన్ని రచించడం, అటువంటి రామాయణాన్ని ఈరోజు కూడా మనం చాలా సందర్భాల్లో ఈరోజు పండితులు మాట్లాడుకునే రామాయణం ఎవరికి అర్థం కాదు వారికి తప్పించి, కానీ మనకు అర్థమైనటువంటి రామాయణం నా దృష్టిలో మన రామాయణం మాత్రమే. అది మీరందరూ కూడా మీరు ఏ రామాయణం చదివినా కూడా ఆ రామాయణానికి ఏదో ఒక మూలం మొల్ల రామాయణం నుంచే ఉంది. సో అటువంటి మహాగ్రంథాన్ని మనందరికీ అందించడమే కాకుండా మన జిల్లా యొక్క కీర్తి ప్రతిష్టలు కలకాలం నిలబెట్టేటట్టు, అంటే మనం కడప జిల్లా వాళ్ళం, మా జిల్లాకి సంబంధించినటువంటి ఆడపడుచు శ్రీమతి మొల్ల అని చెప్పుకోవడానికి మనమందరం కూడా తరతరాలుగా మనం గర్వపడతామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.